రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో 6 నుంచి 11 వచనాలను ఒకసారి చూస్తే 6, 8, 10 వచనాల్లో మన స్థితి ఏంటో కనిపిస్తుంది. అక్కడ 6వ వచనంలో ఎవరము మనము బలహీనులము. 8వ వచనంలో మనం ఇంకను పాపులమై ఉండగా అనే మాట రాయబడింది. బలహీనులము 6వ వచనంలో, మనము పాపులము. 10వ వచనానికి వచ్చేసరికి మనము శత్రువులము అని రాయబడింది. మనము శత్రువులమై ఉన్నప్పుడు ఆయన ఈ లోకంలోకి వచ్చి ఆయన మనల్ని క్షమించి, ఆయన మనల్ని ప్రేమించి, ఆయన మన కొరకు చనిపోయాడు అనే మాటను చూస్తున్నాం. మనకు రక్షణ ఎలా వచ్చింది? ఏ స్థితిలో ఉన్నప్పుడు వచ్చింది? మనము బలహీనులము, శత్రువులము, పాపులము అయి ఉన్నప్పుడు ఆయన మన కొరకు చనిపోయాడు. ఆయన మనల్ని ప్రేమించాడు. ప్రేమించాడంటే మన పాపపు స్థితిని ఆయన మొదటగా క్షమించాడు అని అర్థం కదా. ఆయన క్షమించి మనల్ని ప్రేమించి ఈ లోకంలోకి వచ్చి చనిపోయాడు, సిలువ మరణం పొందాడు కదండి. ఇది మనము ఇంటర్నల్గా దాచబడిన ఒక అద్భుతమైన లక్షణము. ఇది అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. క్షమాపణ. ఒక వ్యక్తిని నువ్వు ప్రేమించాలి అని అంటే డైరెక్ట్గా ప్రేమించలేవు ఆ వ్యక్తిని. ఆ వ్యక్తిలో ఉన్న బలహీనతలు ఏంటో మనకు తెలుసు. ఆ వ్యక్తి మన పట్ల ఏ విధంగా ప్రవర్తించాడో మనకు తెలుసు. ఎంతగా మనల్ని దూషించాడో, అవమానించాడో మనకు తెలుసు. అయినప్పటికీ మనం చేయాల్సిన పని ఏంటి అని అంటే ఆ వ్యక్తిని ప్రేమించాలి అని దేవుడు ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు. ప్రేమించాలి అని అంటే క్షమించాలి మొదటగా. ఆయన చేశాడు కాబట్టి నువ్వు నేను మనము ఖచ్చితంగా చేయాలి. వేరే ఆప్షన్ లేదు క్రైస్తవులకి.